రక్తదానం చేయటం వల్ల ముగ్గురికి ప్రాణదానం జరుగుతుందని, మూడు నెలలకు ఒకసారి ఆరోగ్యంగా ఉన్నవారు రక్తదానం చేయవచ్చునని ఏలూరు జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి ఎన్వీఆర్ వరప్రసాద్ తెలిపారు. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా శనివారం ఏలూరు రీజనల్ మేనేజర్ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రెడ్ క్రాస్ సంస్థ సిబ్బంది రక్తాన్ని సేకరించారు. ఈ సందర్భంగా ఆర్ఎం వరప్రసాద్ మాట్లాడుతూ సామాజిక దృక్పథంతో రక్తదానం చేసిన ఆర్టీసీ ఉద్యోగ కార్మిక సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. రెడ్ క్రాస్ సంస్థ medical officer doctor R S R K Varaprasad మాట్లాడుతూ తలసేమియా వ్యాధిగ్రస్తులైన వారికి ప్రతి వారం రక్తాన్ని అందించడం జరుగుతుందని, ప్రతి సంవత్సరం రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్న ఏపీఎస్ఆర్టీసీ వారికి ధన్యవాదాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ ఏలూరు జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి N V R Varaprasad, Eluru depot manager B Vani, Nuzvid depot manager C H Pavan Kumar, R T C medical officer B Udayabhanu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఈ రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నకి చెప్ప నిర్వహిస్తున్న చెప్పడానికి సంతోషిస్తున్నాను. దీనిలో మన ఏలూరు డిపో జిల్లాలో ఉన్న మన మూడు డిపోల నుంచి, ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు డిపో నుంచి అధిక సంఖ్యలో దాదాపు మా ఎక్స్పెక్టేషన్ అయితే మోర్ దాన్ హండ్రెడ్ ఎంప్లాయీస్ వచ్చి బ్లడ్ ఇవ్వడానికి ప్రిపేర్ అవుతున్నారు. దీన్ని మన రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ సంబ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. సో ముఖ్యంగా ముందు నేను మా రక్తదానం సంబంధించిన ప్రయోజనాలు రెడ్ క్రాస్ వాళ్ళు చెప్పినప్పటికీ కూడా ముందుగా ఈరోజు రక్తదానం ఇవ్వడానికి వస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి ఎంప్లాయీకి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి రక్త రక్తదానం ఈ ప్రాసెస్ని ఇంప్లిమెంట్ చేస్తున్న రోటరీ క్లబ్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ వ్యక్తులు కూడా రక్తదానం అనేది అనే పర్సనల్ బాధ్యతగా లేదా సామాజిక బాధ్యత తీసుకోవాలని, రెగ్యులర్గా రక్త రక్తదానం చేస్తూ సమాజానికి ఆ విధంగా కూడా ఎంతో కొంత సేవ చేయాలని కోరుకుంటూ మరొకసారి రక్తం ఇచ్చిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈ రోజున మన ఆర్టీసీ వారు, డైరెక్టర్ గారు, మేనేజర్ గారు అందరూ కూడా కలిసి రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మరి మాకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. ఇలాగే మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేద్దాం అనుకున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈ సంవత్సరమే కాదు, కింద సంవత్సరం కూడా మేనేజర్ గారు చే చేయించారు. సో బ్లడ్ ఇవ్వడం వలన మీరు బ్లడ్ అనేది మనం ఎక్కడ కొనుక్కునేది కాదు, ఇది తయారు చేసేది కాదు. కాబట్టి బ్లడ్ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఇవ్వాల్సింది తప్ప ఇది వేరే రకంగా రాదు. కాబట్టి మరి మీరు సహృదయంతో బ్లడ్ ఇచ్చినందుకు మరి యాక్చువల్గా ఆ బ్లడ్ని మేము మూడు భాగాలు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి, ప్లస్ ఇంకా రక్తం తయారు కాని వాళ్ళకి, కొంతమందికి తలసీమియా అనే ప్రాబ్లం వచ్చి అసలు రక్తం తయారు కదా అసలు. సో కారణం కూడా చెప్పాను ఇందాక ఎవరెవరికి వస్తున్నాము. అట్లాగూ ఇట్లాంటి ఈ క్యాంపులు ఇంకా పెట్టాలని మరి ఇంత చేస్తున్నందుకు మేనేజర్ గారిని, మీరు వరప్రసాద్ గారిని అభినందిస్తూ చాలా చాలా thanks చెబుతూ ఇంకా ఇలాంటి కండక్ట్ చేయాలని చేస్తూ మరి ఇంకా మూడు నాలుగు రోజులు మేము ఒక బ్లడ్ మన మెడికల్ క్యాంప్ కూడా పెడతామని చెప్తూ thank you very much.
రక్తదానం అనేది ఒక వ్యక్తిగత బాధ్యత కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత. తప్పనిసరిగా ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర ఉన్నటువంటి రక్తనిధి కేంద్రాలకి తప్పనిసరిగా మనకు అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా మనం రక్తదానం చేయాలి. రక్తదానం చేయడం అనేది మనం ఎవరికో స్నేహం చేయడం కాదు, అది రక్తదానం చేయడం అనేది మన యొక్క సొంత బాధ్యతగా సమాజ బాధ్యత ఫీల్ అవుతుంది అందరికీ తెలియజేస్తాం. నాకు ఈ అవకాశం మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మా ఆర్ఎం గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you sir, thank you.